ఆల్ డిపార్ట్మెంట్స్తో ఒక రివ్యూ పెట్టుకోవడం, అండ్ దేవస్థానం సంబంధించి రూములు, అన్నదానం, తర్వాత రూమ్స్ బుకింగ్ సెంటర్, తర్వాత గుడిలో క్యూ మేనేజ్మెంట్, టాయిలెట్స్, డార్మెటరీస్ ఇవన్నీ ఈవో గారు తర్వాత మన కమిటీ మెంబర్స్ అందరూ కలిసి చూడడం జరిగింది. కొన్ని చోట్ల ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ కొన్ని చోట్ల శానిటేషన్ కానీ, తర్వాత కొన్ని చోట్ల I felt cash payments ఇంకా జరుగుతున్నాయి. సో అలాంటి చోట్ల ఆన్లైన్ పేమెంట్స్ చేయించుకోవడం, ఇలాంటి కొన్ని ఇంప్రూవ్మెంట్స్ సజెస్ట్ చేయడం జరిగింది. మీదట ఎవ్రీ మంత్ ఒకసారి ఇలాంటి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకుని, అలాంగ్ విత్ రెవెన్యూ అండ్ ఎంపీడీఓస్తో కూడా ఏదైనా గుడికి సంబంధించి అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా లేకపోతే ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఒక్కటి సాల్వ్ చేసుకుంటూ రావాలనేది ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడం జరిగింది. సో ఇవాళ ఒక 8-9 ఐటమ్స్ ఐడెంటిఫై చేసుకొని నెక్స్ట్ వన్ మంత్కి వచ్చేటప్పటికి అది క్లోజ్ చేసుకొని, సో భక్తులకి ఇంకొక బెటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది. Thank you. అంటే నేను తిరుమల వెళ్తాం, నేను అటువైపు నుంచి కానీ తిరుమల దగ్గర, సో లాట్ ఆఫ్ ప్లేస్లో అలాంటి క్వాలిటీ కనపడింది నాకు actually. So keep it up, keep up the good work, but there are few places where we should be improved. Am I right? ప్రతిసారి మనకి ఇంప్రూవ్ అవ్వాల్సిన అవకాశం ఉంది, అవసరం కూడా ఉంది కదా. సో నేను వాస్తవం చెప్తున్నా, ఈరోజు చాలా మంది అడిగాను, నేను మాట్లాడాను, వన్ ఇయర్లో ఇంప్రూవ్మెంట్ కనపడింది అంటే ఎవడు కాంక్రీట్గా కనపడింది ఇవి ఉన్నాయని చెప్పలేదు నాకు. చెప్పారా? విన్నా లేదా? బాగానే ఉంది బాగానే ఉంది అంటారు, కానీ వన్ ఇయర్లో ఏం ఇంప్రూవ్మెంట్ అనేది మనం విజిబుల్గా చూపించగలగాలి. Am I right? విజిబుల్గా చూపించడం అంటే ఏంటి? ఫర్ ఎగ్జాంపుల్, ఒక ఆవిడ బాగా చెప్పింది, ముందు పడుకోని లేచి వెళ్ళిపోమనే వాళ్ళు డార్మెటరీస్లో ప్లేస్ లేక ఇప్పుడు పడుకొని ఇస్తున్నారు, ఎంతసేపు అయినా ఇబ్బంది పెట్టట్లేదు అన్నారు. అది విజిబుల్గా ఇంప్రూవ్మెంట్. ఇంకొకళ్ళు వాటర్ ఎక్కడంటే అక్కడ దొరుకుతూ ఉంది, ఇప్పుడు ముందు దొరికేది కాదు అంటున్నారు అనమాట. ఆ ఇద్దరు మాత్రమే చెప్పాను, ఒక 10 మందితో మాట్లాడుంటే ఇవాళ ఇంకెవ్వరు నేను ప్రతిసారి వస్తున్నాము, లాస్ట్ టైంకి ఈ టైంకి ఇది చాలా బాగుంది అని మనకి చెప్పగలిగితే అప్పుడు కాదు సాటిస్ఫాక్షన్. అదే కొంచెం గుడి ఇంకొకడు ముందుకేసామన్నట్టు ర్యాండమ్గా గుడి బాగానే ఉంది, దర్శనం అయిపోయింది కాబట్టి అందరికి బాగానే అనిపిస్తుండొచ్చు. సో అలా చెప్పారేమో అనిపించింది నాకు ఇవాళ. But I appreciate again all the departments for doing good job. మంచి పేరు, కానీ సంహౌ మనకి ఫీడ్బ్యాక్ వచ్చినప్పుడు నెగిటివ్గా వస్తుంది. చూసారా రిపోర్ట్ ఇది?
చూసాను.
బాధ అనిపించలేదా? న్యూస్ పేపర్లో, మెయిన్ న్యూస్ పేపర్లో మంది లాస్ట్ అంటే మీకు బాధ అనిపించలేదా? నాకు సిఎస్విసి అంటే నాకు చాలా బాధ అనిపించింది. యాక్చువల్లీ నేను యాక్చువల్లీ చాలా బాగా అనుకునేవాడిని, ఎందుకంటే ఆల్సో క్వాలిటీ ఆఫ్ ప్రసాదం ఇంప్రూవ్ అయింది, కొంత రోడ్ ఫెసిలిటీ లాస్ట్ 2 ఇయర్స్లో అది ఇంప్రూవ్ అయింది, పార్కింగ్ కొత్త ఏరియా స్టార్ట్ చేశారు. నేను అంటే రెగ్యులర్గా మనం మాట్లాడమే, నేను ఈవోతో రెగ్యులర్ టచ్లో ఉండేవాడిని యాక్చువల్లీ. బట్ అలాంటిది కొన్ని పారామీటర్స్లో ఏవి మౌలిక వసతులు, త్రాగునీరు, వాష్రూమ్లు, వెయిటింగ్ ఏరియా, రవాణా సౌకర్యాలు, చెప్పులు పెట్టే స్థలంపై మీ అభిప్రాయం అంటే మనం దాంట్లో 7 కాను 6th place మంది.
మనకన్నా బ్యాడ్ అంటే దుర్గా టెంపుల్ విజయవాడ. మరి I don't know మరి ఎలా ఇచ్చారో సర్వే నాకు తెలియదు కానీ, బట్ సర్వే ఒకసారి ఆల్ ఎంక్రోచ్మెంట్స్ సంబంధించి నేను మళ్ళీ నెక్స్ట్ మీటింగ్ పెట్టాను. నాకు I'm running out of time. Next time దాని నుంచే ఫస్ట్ స్టార్ట్ చేస్తాను.
సార్.
ల్యాండ్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి ల్యాండ్స్ చూస్తే అక్కడికి వెళ్ళొద్దాం. చుట్టుపక్కల ఉన్నట్టు అయితే ఓకే, దూరం ఉన్నట్టు అయితే నేను తహసీల్దార్ అని చెప్పి రిపోర్ట్ తెప్పించుకున్నాను.
అలాగే సార్. అలాగే. అలాగే సార్.
నాకు ల్యాండ్స్కి సంబంధించి ఎంక్రోచ్మెంట్స్, లీజెస్, తర్వాత ఎక్కడన్నా లీజ్కి ఇచ్చి వాళ్ళు లీజ్ కట్టకుండా వాళ్ళు వెకేట్ చేయడం ఇలాంటి మొండి కేసు ఉంటాయి కదా, నాకు కేటగరైజేషన్ కావాలి.
సార్. సార్. సార్.
నెక్స్ట్ మంత్ నేను మళ్ళీ ఇదే మీటింగ్ పెడతాను.
అలాగే సార్.
తహసీల్దార్ గారు ఒకసారి కూర్చొని ఒకసారి ఎక్కడెక్కడ ఇష్యూస్ ఒకసారి వెరిఫై చేసుకుని పెట్టాలి. తహసీల్దార్ గారు చెప్పండి నాకు.
ప్రాబ్లం వస్తుంది పెడతారు.
ఎందుకు ప్రాబ్లం ఇదేం లాజిక్?
అంటే మన తిరుపతిలో అకౌంట్ తర్వాత వాడికి తీసుకున్నారు సార్. 3 డేస్ తర్వాత మనకి జమ అయిపోయింది. అలా పెడతారు. ఇది 50 లేదు అనేసి అంటే
ఫోన్ పే ఎందుకు పెట్టట్లేదు? చిన్న చిన్న కూరగాయల షాపులు పెట్టుకుంటారే, ఇంత పెద్ద గుడి వాళ్ళ చరిత్ర. ఫోన్ పే లేదు, క్యాష్ వాడతారు, తీసుకోవట్లా, చికెన్ పిచ్చట్లా. టెక్నికల్ గా నేను చెప్పింది తప్పది, మీకు అర్థమైందా? నాకు 1000 రూపాయలు ఎవరు ఇక్కడ ఏమైనా నిద్రపోతున్నారా ఇక్కడ కూర్చొని? కూడా డిపాజిట్ చేస్తారు. వసతులన్నీ బాగానే ఉన్నాయమ్మా ఇక్కడ?
అంతా బాగానే ఉంది సార్.
ముందు వచ్చారా ఇక్కడికి ఎప్పుడన్నా?
ఇదివరకు చాలాసార్లు వచ్చాను సార్.
వచ్చారా? అప్పటికి ఇప్పటికి ఏమైనా మంచి ఇంప్రూవ్మెంట్ ఏమైనా ఉందా?
ఇంప్రూవ్మెంట్ మాత్రం చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఏం ఇంప్రూవ్మెంట్ ఉంది? అలాగా
ఇంప్రూవ్మెంట్ అంటే మేము వచ్చే దారిలో కనుక ఇంకా రూమ్స్ అనగా ఇంకా ఎక్కడ ఇదివరకు అయితే వాటర్ ఫెసిలిటీ తక్కువ ఉన్నా కానీ ఇప్పుడు మాత్రం ఇంకా వాటర్ ఫెసిలిటీ అనేది ఇంకా ఎక్కువగా ఉంది సార్. ఎక్కడ పడితే అక్కడ తాగడానికి అనగా మనకి ఇంకా భోజనాలు అనగా ఎక్కడ కూడా అంతా బాగానే ఉంది.
వాటర్ ఉన్నాయి, ఇబ్బంది ఏం పడట్లేదు.
ఇబ్బంది ఏం పడలేదు సార్. దర్శనం కూడా అంతా బాగానే జరిగింది.
పిల్లల్ని తీసుకొచ్చినా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదా?
ఇబ్బంది ఏం పడలేదు. పిల్లలు కూడా చిన్నపిల్లలు నాకు కూడా తీసుకొచ్చారు.
భోజనం చేస్తున్నారు, బాగానే ఉందా ఫుడ్?
మన సత్రంలో ఉంది సార్. అంతా బాగానే ఉంది.
నీళ్ళు ఎలా ఇస్తారు? నేను చెప్తా ఉంది, you have two different networks. ఒక నెట్వర్క్ సిస్టమ్ వాడుతూ ఉంటే రెండో నెట్వర్క్ మీరు వైఫై ఇవ్వచ్చు కదా. ఆ ఒక్క లొకేషన్ చెప్తున్నా. నాలుగైదు ఫోటోలు నాకు వాట్సాప్. అలవాటు.